ఉత్తరప్రదేశ్ నోయిడాలో అదనపు కట్నం కోసం భార్యకు నిప్పంటించి హత్య చేసిన కేసులో నిందితుల అరాచకాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో మృతురాలి భర్త, అత్తింటి వారి ఆకృత్యాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అదనపు కట్నం ఇవ్వాలని అత్తామామలు తరచూ వేధింపులకు గురిచేసేవారని మృతురాలి సోదరి వెల్లడించారు. ఒకసారి ఆమెపై యాసిడ్తో దాడి కూడా చేశారని తెలిపారు. తమ బిడ్డను హతమార్చిన వారిని ఎన్కౌంటర్ చేయాలని మృతురాలి తండ్రి డిమాండ్ చేశారు. మరోవైపు పోలీసుల నుంచి తప్పించుకునేందుకు యత్నించిన నిందితుడిపై కాల్పులు జరపగా కాలికి బుల్లెట్ గాయమైంది.
ఉత్తరప్రదేశ్ నోయిడాలో అదనపు కట్నం కోసం నిక్కీని హత్య చేసిన కేసులో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. అదనపు కట్నం ఇవ్వాలంటూ నిక్కీ అత్తామామలు తమను తరచూ వేధింపులకు గురిచేసేవారని మృతురాలి సోదరి కాంచన్ వెల్లడించారు. పెళ్లి సమయంలో కట్నంగా కారు, విలువైన వస్తువులు ఇచ్చినప్పటికీ మరో ముప్పై ఆరు లక్షలు అదనపు కట్నం ఇవ్వాలంటూ తరచూ వేధించేవారని పేర్కొన్నారు. నిక్కీ భర్త విపిన్ కు మద్యం తాగే అలవాటు ఉందని, రోజూ తన సోదరిని చిత్రహింసలకు గురిచేసేవాడని ఆరోపించారు. నిక్కీ, కాంచన్ అన్నదమ్ములను పెళ్లి చేసుకోగా తమ తండ్రి ఒక్క కుమార్తెకే కట్నమిచ్చాడని, రెండో కుమార్తె కూడా కట్నం తీసుకురావాలని వేధిస్తూ కొద్ది రోజులుగా తమను కొట్టేవారని పేర్కొన్నారు. ఒకసారి నిక్కీపై యాసిడ్తో దాడి కూడా చేశారని వెల్లడించారు. నిక్కీ చనిపోతే తన కొడుక్కి ఇంకో పెళ్లి చేసుకుంటామని అత్తామామలు తరచూ అనేవాళ్లని కాంచన్ తెలిపారు. ఒకసారి వారంతా తనపై దాడి చేస్తే ముఖానికి గాయాలయ్యాయని, రోజంతా స్పృహ తప్పి పడిపోయినట్లు మృతురాలి సోదరి ఆవేదన వ్యక్తం చేశారు. హత్యకు ముందు కూడా అదనపు కట్నం కోసం నిక్కీని ఆమె భర్త విపిన్ అత్త గదిలో బంధించి తీవ్రంగా కొట్టారని చెప్పారు. తన సోదరిని కాపాడడానికి ప్రయత్నించినప్పటికీ ఆమె భర్త పెట్రోల్ పోసి నిప్పంటించాడని వాపోయారు. అటు అమ్మను నాన్న, నానమ్మ తన ముందే కొట్టారని మృతురాలి ఆరేళ్ల కుమారుడు మీడియాకు చెప్పాడు. తర్వాత పైన ఉన్న గదిలోకి తీసుకెళ్లి అమ్మపై ఏదో పోసి లైటర్తో నిప్పంటించాడని ఏడుస్తూ చెప్పడం అక్కడి వారిని కంటతడి పెట్టించింది. తమ కుమార్తెను దారుణంగా చంపిన విపిన్ను ఎన్కౌంటర్ చేయాలని మృతురాలి తండ్రి బికారీ సింగ్ డిమాండ్ చేశారు. వాళ్లు అడిగినవన్నీ ఇచ్చినా తన కుమార్తెను వేధించేవారని చెప్పారు. మొదట కారు అడగ్గా ఇచ్చామని, తర్వాత బుల్లెట్ బండి అడిగితే అది కూడా ఇచ్చామన్నారు. అయినా సరే రోజూ టార్చర్ చేసేవారని, చివరికి బలి తీసుకున్నారని కన్నీరు మున్నీరు అయ్యారు. నిక్కీకి న్యాయం చేయాలని కోరుతూ మృతురాలి బంధువులు కస్నా పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన చేశారు. నిక్కీ ఫోటోలను పట్టుకుని పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించారు. మరోవైపు నిక్కీ భర్త విపిన్ కస్టడీ నుంచి పారిపోయేందుకు ప్రయత్నించగా నిందితుడిపై పోలీసులు కాల్పులు జరిపారు. తప్పించుకొని పారిపోతున్న నిందితుడి కాలిపై కాల్పులు జరిపినట్టు పోలీసులు తెలిపారు. గాయపడిన అతడిని ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు చెప్పారు.
ఉత్తరప్రదేశ్ నోయిడాలో కట్నం కోసం ముప్పై ఏళ్ల నిక్కీ అనే మహిళను ఆమె భర్త విపిన్తో పాటు అత్తింటి వారు పెట్రోల్ పోసి నిప్పంటించి హత్య చేశారు. హత్య దృశ్యాలను విపిన్ సోదరుడి భార్య కాంచన్ వీడియో తీయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. అందులో మృతురాలి భర్త, అత్త ఆమెను జుట్టుపట్టి లాగి కొడుతూ నిప్పంటించిన దృశ్యాలు కనిపించాయి. వీడియో ఆధారంగా పోలీసులు నిక్కీ భర్త విపిన్, అత్త, మామ, బావమరిది సహా నలుగురు కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకున్నారు.